Welcome back to our channel SubbuBujji Official. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సరేనండి, మా అమ్మ అయితే ఇంకా రాలేదనమాట. ఇంకా టైం వచ్చేసి ఐదు అవుతుంది. నేనైతే ఇంక బట్టలు తీసేసాను. బట్టలు తీసి చిన్నగా కసు ఉడుతాను. మా నాయనమ్మ వచ్చేసి ఇంక నీళ్ళు పడతా ఉందండి. అంటే చలిగా ఉంటాయి, సన్నీళ్ళు తగలకూడదని మా నాయనమ్మ పడుతుంది. మోటార్ వేసాను. బుడ్డమ్మాయికి మందులు పోసి ఇంక సాపికానండి. ఇంకా స్నానం చేపిద్దామంటే మా అమ్మ రాలేదు అసలు. ఎందుకంటే మా వదినకి బాగాలేదని చెప్పారంట అండి. టెస్ట్లు అన్నీ చేశారు. అయితే ఏం తినకుండా పోయలేక ఇంకా అడగ పోయలేక కళ్ళు తిరిగినాయి అంట. ఇంకా ఏ ఏ చెప్పారు. మా అమ్మ ఏమో ఇంకా మా అమ్మకైతే అసలు ఏం తెలియదండి పాపం. ఇంకా చూపించడం ఇంకా మందులు ఇస్తారులే, ఇంకా మా అమ్మ మిగిలితే ఇంకా మా కూరగాయల మార్కెట్కి వెళ్ళి అవి తీసుకొస్తానమ్మా, ఇంక ఇంటికాడ ఆడపోతాం నేను పెట్టుకొని అన్నీ అవి అంటా ఉంది. నేనేమో సరే అనుకున్నాను. కానీ తీసుకెళ్ళిన డబ్బులు ఛార్జీలకు కూడా చాలేదంటండి, చాలేదంట. ఇంకా ఏమని చెప్పారంటే ఇంటికి వచ్చినా చూతానమ్మా అంటుంది. మా అమ్మ అసలు మా అమ్మ ఫేస్లో డల్ చూస్తేనే అర్థమవుతుంది ఏం చెప్పే ఏం చెప్పుంటారని. మాకు చాలా కంగారుగా ఉందండి. ఇంక ఇంట్లో పని నేనే చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళ అమ్మలు ఏం పచ్చి అక్కడ ఉన్నారంట. ఇంకా మా అన్నయ్యకి ఫోన్ చేస్తే ఇంకా పని చేస్తున్నాడు కదండి వినుకొండలో, నేను వస్తాలేమో ఒకరోజు సెలవు తీసుకొని అన్నాడు. మా అమ్మ చూపించింది. మా అమ్మ ఏమో అమ్మ మాటల్లోనే డల్నెస్ అయితే అగపడుతుందండి. ఇంకేం చేస్తుంది మా అమ్మకి అసలు ఏం తెలియదు. ఇంక వాళ్ళు ఏం చెప్పారేమంటే మూడు రోజులు ఉండమంటున్నారంటండి ఉండమంటున్నారంటండి. మా అమ్మ ఫోర్ థౌజండ్ నాలుగు వేల మూడు వందల డెబ్బై రూపాయలు తీసుకెళ్తే ఇప్పుడు వంద రూపాయలతో ఇంటికి వస్తున్నారంట పేట నుంచి. కాడ నుంచి ఇక్కడికి రావాలంటే నూట యాభై. ఇంకా డబ్బులు చాలా లేదంటే ఇంకా చాలా మందులు ఇంకా వెనక్కి తీసుకున్నారంట వాళ్ళు. మా అమ్మ ఏడుపు మొదలుపెట్టింది. ఇంకా సెలైన్లు రాస్తే ఓన్లీ ట్యాబ్లెట్స్ తీసుకొని అయితే ఇంటికి వస్తున్నామని చెప్పింది. దారిలో ఉన్నామంది. ఇంటికి వచ్చిన తర్వాత అయినా చూద్దాంలే అంటుంది. అసలు ఏందమ్మా అంటే అసలు ఇంకేం చెప్పట్లేదు అంతకు మించి. ఇంకైతే ఇంక బుడ్డిగాడికి నీళ్ళు పోసే టైం అయిందండి. పోసేదాన్ని వస్తావంటే నేను వచ్చి లేట్ అయిద్దమ్మా అంటే మా నాయనమ్మ చేత ఎట్టకట్ట పోపియాలండి బుడ్డిగాడికి. ఇంకా ఐదు అయింది. ఇంకా కాసేపు అయితే మరి మంచు వచ్చింది ఊరకనే. ఇంకా అమ్మాయికి పోపించి ఇంక నేను కూడా రెండు చెములు పోసుకొని ఇంక ఇంట్లోకి వెళ్తే సరిపోయిద్ది. ఇంకా వాళ్ళ అమ్మోళ్ళు ఏమో రేపు వస్తామన్నారు మా వదిన వాళ్ళ అమ్మోళ్ళు. మరి వస్తారో రారో చూడాలా. మా నాయనమ్మ అయితే నీళ్ళు తోడింది బుడ్డిగా అమ్మాయి బుడ్డ అమ్మాయికి. చూడండి మా మోటరు పైప్ పగిలేసి చాలా ముడుగు అయిపోయింది. స్టిక్కర్ వేయాలా ఇంకా. అంటే మా వదినకి మామూలుగా వెళ్ళింది కదా గుడ్ న్యూస్ చెప్తారేమో ఇంకా దాని గురించి ఏమో అనుకున్నాను. అంతా ఆవిరైపోయిందండి. ఫీవర్ అని చెప్పారంట, టైఫాయిడ్ అని చెప్పారంట, ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారంట. త్రీ డేస్ ఉండమన్నారంట. అసలు అమ్మాయి చలో చలి వచ్చింది, ఉండాల్సిందే ఉండాల్సిందే మీరు అని గట్టి పట్టుబట్టారంట. మా అమ్మ తీసుకెళ్ళిన దాంట్లో వంద రూపాయలే మిగిలినాయండి. ఇంకా త్రీ డేస్ ఉండాలంటే చాలా డబ్బులు అవుతాయి అని చెబుతున్నారు వాళ్ళు. అదిగాక మా అమ్మ రూపాయి కూడా తీసుకెళ్ళలేదు, మొన్న నాకు చూపించారు. ఇంకా అన్నీ కనుక్కుంటుంది మా అమ్మ. మేడం ఈరోజు కాదు టూ డేస్ తర్వాత వస్తాము, డబ్బులు మనీ అడ్జస్ట్ చేసుకుని వస్తామంటే మీ ఇష్టం అమ్మ, మేము చెప్పాల్సి చెప్పామంటే ట్యాబ్లెట్స్ అను ఇంజెక్షన్స్ సెలైన్స్ అయితే తీసుకొస్తుందండి. ఇంకా నేను మా నాయనమ్మే, మా నాయనమ్మకే నీళ్ళు పోయటం రాదు, కాళ్ళు అయిన దుడ్డు వచ్చినాయి, నేనేమో కుట్లు ఇంకా ఒక కుట్టు ఉంది కింద కూర్చోకూడదంట రెండో నెల వచ్చిన దాకైతే. ఇంక మరి ఇంకేం చేయాలో మాకు అసలు ఏం అర్థం కావట్లేదు. మా అమ్మ ఫోన్ చేసి అదే చెబుతుంది నాకు, ఇట్టమ్మ ఇట్టు చెప్పారు ఇట్ట అన్నారు, అసలు ఏం చేయాలి నాకేం అర్థం కావట్లేదు అని అంటే నేను ఎట్టా ధైర్యం చెప్పాను. ఇంకా ఇది ఎట్ట కట్ చేయవా ఏం చేస్తామని నేను చెప్పాను. ఇంకా మా వదిన అయితే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తానండి ఏంది పరిస్థితి అనేది, ఏం చెప్పారు అనేది. టెస్ట్ రిపోర్ట్స్ కూడా ఉంటాయి కదా, మీకు చెప్తాను. ఇంకా అసలు మా అమ్మ వాళ్ళు అయితే నవ్వుతా వెళ్ళారండి, ఇంకా అంతా బాగానే ఉంటుందిలే అనుకుంటా, ఇంక ఇలా అయిద్దని అసలు అనుకోలేదు. నాకు చాలా బాధగా ఉంది. ఇంకెప్పుడు నవ్వుతా నవ్వుతా తిరుగుతా అల్లరి అల్లరి చేస్తూ ఉండేది. నాకు ఏదో అలా ఉంది. ఇంకా మా నాయనమ్మ అయితే ఉడికి నీళ్ళు ఎక్కువ తాగి పొక్కలు చేయటం ఎక్కువ అనమాట. రాత్రి అంతా మా నాయనమ్మ కాపలానే ఉంది. ఇంక నేను ఇవాళ సంతోషంగా ఇంకా వీడియో తీయొచ్చు, మా వదిన గుడ్ న్యూస్ తెచ్చిద్ది ఇంకా అయ్యి అనుకుంటే హెల్త్ పాపం ఇష్యూ అయింది. ఇంకేం చేస్తామండి, ఏది ఏది వచ్చినా ఇంక మనం మంచిగా అనుకోవటమే, కలిసి రావట్లేదు అనుకోవటమే. మా వదిన కూడా ఎంతో సంతోష సంతోషంగా వెళ్ళిందండి ఉదయం, చలిగా ఉన్నా కానీ. ఇంకా ఇలా ఉండుండి ఫీవర్ అయితే చెప్తారని అనుకోలేదు. మా బుడ్డిది ఒకటే ఏడుస్తుంది, బుడిగాడికి స్నానం చేపియాలి. ఈ వీడియో వచ్చింతేనండి. ఇంకా మా వదినకి ఏం చెప్పారు అనేది నెక్స్ట్ అయితే మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఇంకా టైం వచ్చేసి ఐదు అయింది కదా, ఆరింటికి వస్తారు. ఆరింటికి వచ్చిన తర్వాత ఇంక వీడియో తీసి ఇంకా ఉదయాన్నే మీకు పోస్ట్ చేస్తాను ఏం చెప్పారు అనేది అయితే. ఇంకా దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది అయితే మీరు కొంచెం కామెంట్ చేయండి, సరేనా? బాయ్ బాయ్. మా అమ్మ ఏడుస్తుంది. ఇంకా వీడియో లెంత్ అయిద్దని కాదండి, మామూలుగా మీతో షేర్ చేసుకోవాలనిపించింది మాకైతే. ఇంకా మా అమ్మ అయితే చాలా బాధపడుతుంది. మా అమ్మకు పాపం అసలు ఏం తెలియదు, మా అమ్మని మీరు చూసే ఉంటారు, ఏ గట్టిగా అసలు ఏం మాట్లాడలేదనమాట. ఇంకా మరి ఇంకా రెడీ చేసిందేమో, వచ్చిన తర్వాత కానీ మాట్లాడి మీకు చెప్తాను, సరేనండి. బుడ్డిగాడికి నీళ్ళు పోసే టైం అయింది. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుసుకుందాం.